హోళీ పండుగ అందరి జీవితాల్లో రంగులు నింపాలని రామగుండం సిపి ఎం శ్రీనివాసులు ఆకాంక్షించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆవరణలో హోళీ సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో సిపితో పాటు పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల ఉన్నతాధికారులు పాల్గొని సందడి చేశారు. డీజే పాటలకు స్టెప్పులేశారు.
పెద్దపల్లి జిల్లా రామగుండం కమిషనరేట్ పరిధిలో హోలీ సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో సిపి శ్రీనివాసులతో పాటు పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల పోలీస్ ఉన్నతాధికారులు, కమిషనరేట్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఒకరికొకరు రంగులు చల్లుకుని హోలీ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. డీజే పాటలకు అధికారులు, సిబ్బంది స్టెప్పులేశారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ హోలీ పండుగ ప్రతి ఒక్కరూ ఆనందోత్సవాల మధ్య జరుపుకోవాలన్నారు. కమిషనరేట్ పరిధిలోని ప్రజలు, ప్రజా ప్రతినిధులు, అధికారులకు సిపి శుభాకాంక్షలు తెలిపారు.
రంగు రబ్బ రబ్బ అంటుంది రంగు పరుసు.
ఒక లైఫ్ని కలర్ఫుల్గా చేసుకోవడానికి ఈ యొక్క అన్నీ మర్చిపోయి ఇక్కడ నుంచి మళ్ళీ కొత్త ఆలోచనలు, కొత్త ఉత్సాహం, కొత్త ప్రయత్నం, కొత్త డిటర్మినేషన్తో ముందుకెళ్లాల్సిందే అని మనకు ఈ ఫెస్టివల్ ద్వారా తెలియజేస్తుంటారు. దాంట్లో భాగంగానే చిన్న పెద్ద అని ఏంది లేకుండా అందరూ కలిసి ప్రశాంతంగా హ్యాపీగా ఈ హోలీ పండుగ జరుపుకోవాలి. ఇక్కడ నుంచి ఎలాంటి చెడు ఆలోచన లేకుండా చట్టపరిధిలో అందరూ ఈ సమాజంలో పురోగతి సాధించాలని కోరుతూ మీకు అందరికీ అన్నీ మంచివి జరగాలని, మేలు జరగాలని కోరుతూ మళ్ళీ ఒకసారి పోలీస్ తరఫు నుంచి, మా మా ఆఫీసర్స్ తరఫు నుంచి, అందరి తరఫు నుంచి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
Rajanna Sircilla జిల్లా కేంద్రంలో హోలీ సంబరాలు మిన్నంటాయి. పట్టణంలో ఎక్కడ చూసినా చిన్న పెద్ద తేడా లేకుండా సంబరాల్లో మునిగిపోయారు. ఎస్పీ నివాసంలో జరిగిన సంబరాల్లో పోలీసు అధికారులు, సిబ్బందితో కలిసి ఎస్పీ అఖిల్ మహాజన్ సందడి చేశారు. డప్పు చప్పుళ్ల మధ్యన పోలీసు అధికారులు, సిబ్బందితో కలిసి ఎస్పీ ఉత్సాహంగా నృత్యాలు చేశారు. అనంతరం ఓపెన్ టాప్ జీప్లో ప్రయాణిస్తూ పట్టణ ప్రజలకు హోలీ శుభాకాంక్షలు తెలిపారు.